Everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. జ్యూస్ తాగిన అనన్యకి కాసేపటికి మత్తుగా ఉండి కళ్ళు మూసుకుపోతుంటే ఫేస్ వాష్ చేసుకుందామని అనుకుంటుంది. స్రవంతి నేను వాష్రూమ్కి వెళ్తానని చెప్తుంది. సరే నేను వస్తా పదా అని తన ఫ్రెండ్కి చెప్పి వెళ్తారు. అనన్య లోపలికి వెళ్తే స్రవంతి బయట వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోగా స్రవంతి వాళ్ళ అమ్మ దగ్గర నుండి ఫోన్ వస్తే కొంచెం పక్కకు వచ్చి మాట్లాడుతుంది. అనన్య బయటకు వచ్చి స్రవంతి ఎక్కడున్నావు అని పిలుచుకుంటూ వెళ్తుంది. స్రవంతి అటువైపు తిరిగి మాట్లాడడం వల్ల అనన్య పక్క నుంచి వెళ్ళినా తెలియదు. అనన్య స్రవంతిని వెతుకుతూ తూలుకుంటూ పైన ఉన్న రూమ్లలో ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఫోన్ మాట్లాడడం అయిపోయిన తర్వాత అనన్య ఏంటి ఇంకా రాలేదు అని కొంచెం లోపలికి వెళ్ళి ఒక్కొక్క డోర్ కొడుతుంది. అందులో ఒక అమ్మాయి బయటికి వచ్చి ఎందుకు డోర్ కొడుతున్నారు అని అడుగుతుంది. సారీ, నా ఫ్రెండ్ ఇక్కడికి వచ్చింది, తను ఇంకా బయటికి రాలేదు, అందుకే ఇలా చేశాను, సారీ అంది. మీ ఫ్రెండ్ అంటే వైట్ డ్రెస్ అమ్మాయా అని అడుగుతుంది. తను నేను వచ్చే ముందే బయటికి వెళ్ళిపోయింది అని అంటుంది. అవునా, thanks అని చెప్పి బయటికి వస్తుంది. నేను ఫోన్ మాట్లాడుతున్నానని వెళ్ళిపోయింది అని తన ఫ్రెండ్ దగ్గరికి వస్తుంది. అక్కడికి వచ్చి చూస్తే తన ఫ్రెండ్ మాత్రమే ఉంటుంది. తన దగ్గరికి వచ్చి అనన్య నీ దగ్గర లేదేంటి అని కంగారుగా అడుగుతుంది. నన్ను అడుగుతావే, మీరిద్దరూ కలిసే వెళ్ళారు. కలిసే వెళ్ళాం, లోపలికి వెళ్ళగానే నాకు ఫోన్ వస్తే మాట్లాడాను, తర్వాత చూస్తే తను లేదు, నీ దగ్గరికి వచ్చిందేమోనని ఇక్కడికి వచ్చా అని చెబుతుంది. ముందు తనని వెతుకుదాం పదా అని వెతుకుతారు. కింద మొత్తం వెతికి కనిపించక పైకి వెళ్ళి వెతుకుదామని వెళ్తారు. దారిలో అనన్యకి జ్యూస్ గ్లాస్ మార్చిన వెయిటర్ వాళ్ళు వెతకడం చూసి దగ్గరికి వెళ్ళి మేడం ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడుగుతాడు. మా ఫ్రెండ్ కోసం వెతుకుతున్నా, వైట్ చుడిదార్ వేసుకున్న అమ్మాయిని చూసావా అని అడుగుతుంది స్రవంతి ఫ్రెండ్. ఆ అమ్మాయా, తను తూలుతూ బయటికి వెళ్ళడం చూశానని చెప్తాడు. తను తూలడం ఏంటి, తను డ్రింక్ చేయలేదు అని కోపంగా చెప్తుంది స్రవంతి. లేదు మేడం, తూలుతూ బయటికి వెళ్ళడం చూశానని చెబుతాడు. ముందు బయటికి వెళ్ళి చూద్దాం, తను పొరపాటున డ్రింక్ చేసిందేమో అని చెబుతుంది స్రవంతి ఫ్రెండ్. ఇద్దరు బయటికి వెళ్ళి మొత్తం చూస్తారు, కానీ ఎక్కడా అనన్య కనిపించదు. పార్కింగ్ ఏరియాలో చూస్తారు, కానీ కనిపించదు. ఇది ఎక్కడికి వెళ్ళింది, దీనికి ఏమీ కాలేదు కదా, అంతా నా వల్లే జరిగింది, తను వద్దంటున్నా నేనే తీసుకొచ్చాను అను కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది స్రవంతి. ఏడవకు స్రవంతి, మనం బయటికి వెళ్ళి చూద్దాం అని తనని కారులో కూర్చోబెట్టి స్లోగా డ్రైవ్ చేస్తూ చుట్టూ చూస్తూ ఉంటుంది. ఒకవైపు స్రవంతి కూడా చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పటికే టైం 11 అయింది. అనన్యకి ఏమీ జరగకూడదు అని మనసులో దేవుడికి దండం పెట్టుకుంది. చాలాసేపు వెతుకుతారు, కానీ అనన్య కనిపించదు. స్రవంతి ఏడుస్తూనే ఉంటుంది. స్రవంతి ఫ్రెండ్ తన్ని ఓదారుస్తూనే డ్రైవ్ చేస్తూ చూస్తుంది. టైం 4 వరకు వెతికి ఒకచోట ఆగుతారు. స్రవంతి, మనం ఆ వెయిటర్ మాటలు నమ్మి బయటకు వచ్చేసాం, పైన కూడా చూడాల్సింది, మనం మళ్ళీ వెళ్ళి వెతుకుదాం. దాంతో స్రవంతి అయితే పద వెళ్దామని అంటుంది. స్రవంతి ఫ్రెండ్ కార్ స్టార్ట్ చేసి మళ్ళీ పబ్కి స్పీడ్గా పోనిస్తుంది. అక్కడ వెయిటర్ స్రవంతి వాళ్ళకి కావాలనే అబద్ధం చెప్తాడు. ఇందాక డబ్బులు ఇచ్చిన వాడి కోసం చెప్తాడు. తనకి ఇలా అలవాటే, చాలామంది తన చేత ఇలా డబ్బులు ఇచ్చి చేపిస్తారు. అందుకని వాడిచ్చిన డబ్బులకి న్యాయం చేసి తన షిఫ్ట్ అయిపోగానే వెళ్ళిపోతాడు. స్రవంతి వాళ్ళు వచ్చేసరికి 4:30 అవుతుంది. కార్ పార్క్ చేసి లోపలికి వచ్చి పైకి వెళ్ళి ప్రతి రూమ్ వెతుకుతారు. చివరి రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చూసి షాక్ అయి అలానే నిలబడుతుంది. స్రవంతి ఫ్రెండ్ తన్ని చూసి ఏమైంది అలా నిలబడిపోయావు అని తన్ని పక్కకు జరిపి చూసి తను కూడా అలా ఉండిపోద్ది. కాసేపటికి తేరుకొని అనన్యని కదుపుతుంది. అక్కడ అనన్య మంచంపై మెడ వరకు దుప్పటి కప్పుకొని పడుకొని ఉంటుంది. తను వేసుకున్న డ్రెస్ కింద పడిపోయి ఉంటుంది. స్రవంతి తన దగ్గరికి వెళ్ళింది. కానీ తన కాన్షియస్లో ఉండదు. స్రవంతి తన ఒంటి మీద దుప్పటి తీసి చూసి షాక్ అయిపోద్ది. తన ఒంటి నిండా పంటిఘాట్లు, గోర్లు గుర్తులు ఉన్నాయి. అనన్య జీవితం తన అజాగ్రత్త వల్ల నాశనం అయిపోయిందని తల బాదుకొని ఏడుస్తుంది. స్రవంతి ముందు మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, మళ్ళీ ఎవరైనా వస్తే డేంజర్ అని స్రవంతిని ఓదారుస్తుంది. స్రవంతి లేచి ఇద్దరు అనన్యకి డ్రెస్ వేసి సైలెంట్గా తనని రూమ్కి తీసుకుని వెళ్ళిపోతారు. రూమ్కి తీసుకుని వచ్చిన అనన్యకి మెలకువ రాలేదు. కాసేపటికి తనకి ఫీవర్ వస్తుంది. స్రవంతికి ఏడుపు ఆగడం లేదు. తన వల్ల ఇలా జరిగింది అని కుమిలిపోతూ ఉంది. ఉదయం వరకు ఏడుస్తూనే ఉంటుంది. స్రవంతి ఫ్రెండ్ ఎంత ఓదార్చినా ఆపడం లేదు. మార్నింగ్ 9కి మెలకువ వస్తుంది అనన్యకి. లేచి కూర్చొని తలపై ఎవరో సుత్తితో కొట్టినట్టు నొప్పిగా ఉంది. విపరీతమైన ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తుంది. ఏం జరిగింది అని ఆలోచిస్తూ రాత్రి జరిగింది గుర్తుకు రాగానే బోరున ఏడ్చింది. అనన్య ఏడుపు వినబడి స్రవంతి తన ఫ్రెండ్ పరుగున లోపలికి వచ్చారు. వెంటనే స్రవంతి తన దగ్గరికి వెళ్ళి కౌగులించుకొని ఏడ్చింది. కాసేపటికి అనన్య చేతులతో తన చెంపల్ని కొట్టుకుంటూ, క్షమించే, నా వల్లే నీ జీవితం నాశనం అయిపోయింది. నేను నిన్ను ఇక్కడికి తీసుకురాకుంటే ఇలా జరిగేది కాదు అని ఏడుస్తుంది. ఇందులో నీ తప్పేమీ లేదు. నువ్వు ఎప్పుడు నేను సంతోషంగా ఉండాలి అని అనుకుంటావు. నా తలరాత అలా ఉంటే ఏం చేస్తాం అని తనను కౌగిలించుకొని బాధపడుతుంది. బాధపడకు అనన్య, మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం, నీకు న్యాయం జరుగుతుంది అని స్రవంతి ఫ్రెండ్ చెప్తుంది. వద్దు, నాకు న్యాయం జరిగినా నేను కోల్పోయిన జీవితం తిరిగి రాదు. ఈ విషయం పోలీసులకి మీడియాకి తెలియడం నాకు ఇష్టం లేదు అంటుంది అనన్య. అలా అనకు అనన్య, ప్లీజ్, మనం హైదరాబాద్ వెళ్ళిపోదాం, నన్ను ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళవా, నాకు చాలా భయంగా ఉంది అంటుంది అనన్య. సరే అని వాళ్ళు అప్పటికప్పుడు అనన్యని హైదరాబాద్ తీసుకు వచ్చేస్తుంది స్రవంతి. ఇది జరిగి 2 years కావస్తుంది. అప్పటి నుంచి దాని జీవితం మరీ దారుణంగా మారిపోయింది.
అనన్య తిరుగుబోతు అని, ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకుంది అని వాళ్ళ పరువు తీసినా నేను మంచిదాన్ని కాబట్టి ఇంట్లో ఉండనిస్తున్నాను అని మహాలక్ష్మి గారు వీధి మొత్తం చాటింపు వేసేసింది. అనన్యకి బయటకు వస్తే ఆ వీధి వాళ్ళు సూటిపోటి మాటలు అనేవారు. వీటన్నిటికీ కారణం నేనే కనుక తనని వైజాగ్ తీసుకువెళ్ళకపోతే అలా ఏదీ కాదు, రోజు ఈ నరకం అనుభవించేది కాదు అని తలబాదుకొని ఏడుస్తూ అంటుంది. స్రవంతి, ఏడవకు, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది అని చెబుతాడు అజయ్. నేను అదే కోరుకుంటున్నాను అజయ్, కానీ తన్ని అర్థం చేసుకుని తనకు మంచి జీవితం ఇచ్చేవాడు వస్తాడా అని అడుగుతుంది స్రవంతి. వస్తాడు, లేకపోతే మనమే వెతికి తనకి పెళ్లి చేద్దాం, అంతేకాని నువ్వు ఇలా ఏడుస్తుంటే వీక్ అయిపోకూడదు, నువ్వే ఇలా అయిపోతే నీ ఫ్రెండ్ జీవితం ఎలా మంచిగా చేస్తావు అని ప్రేమగా చెప్తాడు అజయ్. సరే నేను ఏడవను అంటుంది. అలా వాళ్ళిద్దరు హ్యాపీగా కాసేపు మాట్లాడుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ అనన్య పని పూర్తి చేసుకుని లంచ్ టైంకి ఇంటికి వస్తుంది. రాగానే హాల్లో సోఫాలో కూర్చొని కనిపిస్తాడు రాహుల్. వాణ్ణి చూడగానే అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. రాహుల్ మాత్రం తనని కోరికతో నమిలి మింగేసేలా చూస్తాడు. అనన్య భయంగా వాడి చూపుల నుండి తప్పించుకొని తన గదికి వెళ్ళిపోతుంది. రాహుల్ మహాలక్ష్మి చెల్లెలు కొడుకు. వాడు కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తాడు. కానీ వాడు అంత చెడ్డ మనిషి ఉండడు. వాడి పెళ్ళం వాడు పెట్టే టార్చర్ భరించలేక సూసైడ్ చేసుకొని చనిపోతుంది. రాహుల్కి ఎప్పటి నుంచో అనన్యని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. వాళ్ళు పిన్నికి చెబితే చేస్తాను, దాని పేరు మీద ఉన్న పొలం నాకు రాగానే చేస్తానని అప్పటి వరకు కొంచెం ఓపిక పట్టమని చెబుతుంది. అప్పటి నుండి అనన్యని పెళ్లి చేసుకోవడానికి గోతికా నక్కలాగా ఎదురు చూస్తున్నాడు. హాల్లో ఉన్న రాహుల్ని చూసి ఏరా ఎప్పుడొచ్చావు అని అప్పుడే బయట నుండి వచ్చిన మహాలక్ష్మి అడుగుతుంది. అవన్నీ తర్వాత పిన్ని, దానికి నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు అని కోపంగా అడుగుతాడు రాహుల్. నువ్వు కోపం తెచ్చుకోకు, నీకు దానికి పెళ్లి చేయడానికి టైం వచ్చింది అని చెప్తుంది. అలాగే పిన్ని అని సంతోషంగా అంటాడు. సరే భోజనం చేద్దుగానిరా అని పిలుస్తుంది. రూమ్లోకి వెళ్ళిన అనన్య పాపకి మెడిసిన్ వేసి నిద్రపుచ్చి రాహుల్ గురించి భయపడుతూ ఆలోచిస్తుంది. ఒసేయ్ అనన్య, మాకు భోజనం వడ్డించు అన్న మహాలక్ష్మి పిలుపుకి ఉలిక్కిపడి బయటికి వచ్చి వాళ్ళకి భోజనం పెడుతుంది. రాహుల్ని చూసి భయపడుతూనే పెడుతుంది. రాహుల్ తింటూ అనన్య నడుం మీద చెయ్యి వేద్దామని చూస్తాడు. అది చూసి అనన్య భయంగా రాహుల్కి దూరంగా ఉండి వడ్డిస్తుంది. రాహుల్ కోపంగా అనన్య వైపు చూస్తూ, ఇంకా ఎన్ని రోజులు తప్పించుకుంటావు, ఎప్పటికైనా నా చేతిలో నలగాల్సిందే అని మనసులో అనుకున్నాడు. అనన్య వాళ్ళు తిన్న తర్వాత అవన్నీ తీసి క్లీన్ చేసి తను తిని లోపలికి వెళ్ళిపోతుంది. రాహుల్ కాసేపు మహాలక్ష్మితో మాట్లాడి వెళ్ళిపోతాడు. స్రవంతి సాయంత్రం కలవడానికి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. స్రవంతి రావడం చూసిన మహాలక్ష్మి మళ్ళీ ఏం వెలగ పెట్టడానికి వచ్చింది అని మనసులోనే అనుకుంది. ఆంటీ, అనన్యతో మాట్లాడడానికి వచ్చాను, ఉందా అని అడుగుతుంది స్రవంతి. ఉండక ఎక్కడికి పోతుంది, లోపలే ఉంది, వెళ్ళు అని విసుక్కుంటూ చెప్తుంది.
కొంచెం మంచిగా చెప్పొచ్చు కదా, అలా మాడు మొహం పెట్టుకొని చెప్పడం అని చిరాకుగా అనన్య దగ్గరికి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే అనన్య పాపతో ఆడుతూ కనిపిస్తుంది. స్రవంతి రావడం చూసి, ఏంటే నా మీద కోపం పోయిందా, ఇలా వచ్చా? నీ మీద నాకెందుకు కోపమే, నా వల్లే నీ జీవితం అలా అయిపోయిందని బాధ తప్ప అని తను బాధగా అంటుంది. ఇప్పుడు నా జీవితానికే బాగానే ఉంది, నా కూతురుతో నేను హ్యాపీగా ఉన్నా, నువ్వు అదే విషయం తలుచుకొని బాధపడకు అంటుంది. అంటే ఏంటి, నువ్వు జీవితాంతం ఇలానే ఉంటావా? నా మాట విని నువ్వు పెళ్లి చేసుకో, ఇంకా ఆపు, నాలాంటి దాని లైఫ్లోకి తెలిసి ఎవరూ రారు, వచ్చినా నేను ఆహ్వానించేలా లేను, నన్ను వదిలే అని కొంచెం కోపంగా చెప్తుంది. నేను వదలను, నీకు పెళ్లి చేస్తా, లేకపోతే నేను జీవితాంతం నీలానే పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాను అని కోపంగా చెప్పి వెళ్ళిపోతుంది స్రవంతి. ఆగు, నా మాట విను అని ఎంత పిలిచినా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది స్రవంతి. ఇదంతా బయట నుండి విన్న మహాలక్ష్మి అనుకున్నా ఇది ఇలాంటిదేదో తెచ్చి నా నెత్తి మీద పెడుతుందని, ఇది నేను జరగనివ్వను అని తన చెల్లెలు కొడుక్కి ఫోన్ చేస్తూ బయటికి వెళ్ళిపోతుంది. Thank you for listening. Please watch the Varshitha story world. Thank you.